హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాపు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్నామండి. రెండవ వార్షికోత్సవం ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఇప్పుడు ఆఫర్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా 15 డేస్ మాత్రమే ఉంటాయండి ఆఫర్స్. రోజు కూడా లేటెస్ట్ వీడియో ఒకటి రిలీజ్ చేస్తామండి. రోజుకో వీడియో వస్తుంది. అందరూ కూడా తప్పకుండా అందరూ చూడండి. ఈ ఆఫర్స్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇవన్నీ కూడా రేయాన్ కాటన్ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ 3 పీస్ సెట్ అండి. ఇలా హెవీ డిజైన్ ఉంటుందండి నెక్ దగ్గర. ఇది ఎల్ సైజ్ వస్తుంది. ఇక్కడ కటింగ్ వస్తుందండి. చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. సమ్మర్కి చాలా బాగుంటుంది. పార్టీ వేర్ ఫంక్షన్లకు కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా 2000 ఏబో ఉంటాయండి. ఒక్కొక్కటి 2000, 3000 అలా ఉంటాయండి. ఇప్పుడు మన వార్షికోత్సవం సందర్భంగా ఆఫర్గా 1+1 ఆఫర్ అండి. 1400 అండి. 1400కి 2 పీస్ వస్తాయండి. అలాగే 3 డ్రెస్సులు తీసుకున్న వారికి కొరియర్ కూడా ఫ్రీ ఉంటుందండి. 3 డ్రెస్సులు తీసుకున్న వారికి కొరియర్ ఫ్రీ అండి. ఈ వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఒక్క డ్రెస్ 2000 రూపాయలు ఉంటుందండి. ఇప్పుడు 2000కి 3 డ్రెస్సులు వస్తాయండి. 2000కి 3 డ్రెస్సులు అండి. 2000 రూపాయలకి 3 డ్రెస్సులు ఇవ్వడం జరుగుతుంది. ఇది అన్నీ కూడా 3 పీస్ సెట్ అండి. ఇది దుప్పటా వస్తుందండి. ఇది బాటమ్ అండి. టాపు, బాటమ్, దుప్పటా అండి. 3 పీస్ కలెక్షన్. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా స్మూత్ గా ఉంటుంది. పార్టీ వేర్ ఫంక్షన్లు కూడా చాలా బాగుంటుందండి. ఒక డ్రెస్ వచ్చేసి 2000 రూపాయలది. ఇప్పుడు 3 డ్రెస్సులు వస్తున్నాయండి 2000 రూపాయలకి. ఒకటైతే సింగిల్ అయితే 700 రూపాయలండి. 3 డ్రెస్సులు తీసుకుంటే కనుక మనకి కొరియర్ కూడా ఫ్రీ అండి. ఇదంతా కూడా వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని 3వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి మనం. అవన్నీ కూడా మన కస్టమర్లు అందరూ కూడా సహకరించారండి. వారందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు. మీ ఆశీర్వచనాలు ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా వ్యాపార అభివృద్ధికి చక్కగా దోహదపడుతున్నారు. అలాగే మీ సహాయ సహకారాలు ఇలాగే అందించాలని కోరుకుంటున్నామండి. ఇది నైరా కట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ వస్తుందండి. ఫుల్ గేరా వస్తుంది. ఇది టాపు, బాటము, దుప్పటా అండి. 3 పీస్ వస్తాయండి. ఇది ప్యాంట్ వస్తుందండి. ఇది దుప్పటా వస్తుంది. చాలా బాగుంటాయండి. స్టిచ్చింగ్ చేసినవి చక్కగా 3 పీస్ కలెక్షన్ అండి. ఇవి ఒక్కొక్కటి 2000 రూపాయలు ఉంటాయండి. గ్యారంటీగా కన్ఫర్మ్గా ఉంటుంది. 2000 ఎబో ఉంటాయండి. మన షాపులో ఇప్పుడు వచ్చేసి వార్షికోత్సవం సందర్భంగా 3 పీస్ కలిపి 3 పీస్ సెట్, అలాగే 3 డ్రెస్సులు కలిపి 2000 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, చక్కగా ఫ్రంట్ డిజైన్ వచ్చిందండి. ఇది ఎస్ సైజ్ వస్తుంది. సైజు కూడా మెన్షన్ చేస్తున్నామండి. కొంచెం లేట్ అయినా సరే మీకు సైజుతో సహా చెప్తున్నాము. దుప్పటా డిజైనర్ దుప్పటా వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది. లేస్ బార్డర్ వస్తుంది. ఫోర్ సైడ్ కూడా మనకి లేస్ బార్డర్ వస్తుందండి. దుప్పటా కూడా చాలా బాగుందండి. దుప్పటా కూడా చాలా బాగుంది. మధ్యలో ప్లెయిన్ ఇచ్చి అటు ఇటు కూడా మనకి ప్రింట్ ఇచ్చారండి. లేస్ బార్డర్ కూడా ఇచ్చారు. ఇది దుప్పటా అండి. ఇది టాప్ అండి. ఇది బాటమ్ వస్తుంది. 3 పీస్ సెట్ వచ్చేసి ఇప్పుడు మనకి 2000 రూపాయలది 3 పీసులు 2000 రూపాయలండి. అంటే సింగిల్ అయితే మనకి 700 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఈ రేట్ అండి. ఓన్లీ 15 డేస్ మాత్రమే ఉంటుందండి. మన షాప్ వీడియోలు ఈ రోజు నుంచి 15 డేస్ డైలీ వీడియో ఉంటుందండి. మన కస్టమర్లు అందరూ కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేశారండి అందరూ కూడా. చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఈ ఆఫర్స్ కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇది XXXL అండి. చాలా డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. చాలా సూపర్గా ఉంటాయండి కలెక్షన్ వచ్చేసి. ఇది టాపు బాటమ్ అండి. ఇది దుప్పటా వస్తుంది. ఓన్లీ 700 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు 3 డ్రెస్సులు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. ఒక డ్రెస్ 2000 రూపాయలు ఉంటుందండి గ్యారంటీగా. మీరు చెక్ చేసుకోవచ్చండి. మన ఎంత కూడా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. ఇది ఫ్లవర్ డిజైన్ లాగా లేస్ బార్డర్ ఇచ్చారండి. ఇది దుప్పటా వస్తుందండి. దుప్పటా కూడా చాలా హెవీగా ఉంది. ఇది ఫోర్ సైడు మనకి బార్డర్ టైప్ ఇచ్చారండి. చూడండి, ఫ్లవర్ లాగా ఉంది, మిర్రర్ వర్క్ లాగా ఉంటుందండి. ఇది దుప్పటా వస్తుంది. ఇది బాటమ్ అండి. బెల్ ప్యాంట్ అండి ఇది. చూడండి, లంబు ప్యాంట్ అంటారు కదా, బెల్ ప్యాంట్ లాగా ఉంటుంది. ఇది కూడా ఎస్ సైజ్ వస్తుందండి. ఎస్ సైజ్ అండి. ఇలా మిర్రర్ వర్క్ లాగా ఉంటుందండి. సీక్వెన్సీ అండి. నెక్ దగ్గర కూడా సీక్వెన్సీ డిజైన్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ కూడా వస్తాయండి. 3 పీస్ సూట్ అండి ఇది. టాపు బాటము దుప్పటా అండి. 3 పీస్ వస్తాయి. ఇలా 3 పీస్ సెట్ వచ్చేసి మనకి 3 సెట్లు కలిపి మనకి 2000 రూపాయలండి. సింగిల్ అయితే 700 రూపాయలు పడుతుంది. 3 పీసులు తీసుకున్న వారికి కొరియర్ ఫ్రీ అండి. ఇది బాటమ్ అండి. ఇది దుప్పటా వస్తుంది. చాలా స్మూత్గా ఉందండి. ఇలా లేస్ బార్డర్ లాగా వచ్చింది. 4 సైడ్ బార్డర్ అండి. ఫ్లవర్ డిజైన్ లాగా ఉందండి. చూడండి, ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ వచ్చిందండి. ఇది XL size వస్తుంది. సైజు XL అండి.
లేస్ బార్డర్ ఇచ్చారండి హ్యాండ్స్కి కూడా. 3 పీస్ సెట్ అండి ఇది. టాపు బాటము దుప్పటా అండి. సింగిల్ అయితే 700 రూపాయలండి. 3 తీసుకుంటే కనుక 2000 రూపాయలు. అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్స్ కూడా ఒక డిజైన్కి సంబంధం లేకుండా ఇంకో డిజైన్ ఉందండి. చాలా సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది దుప్పటా వస్తుందండి. ప్లెయిన్ దుప్పటాకి లేస్ బార్డర్ వచ్చింది. ఫోర్ సైడ్ కూడా లేస్ బార్డర్ వచ్చిందండి. ఇది బెల్ ప్యాంట్ వస్తుంది చూడండి. ప్యాంటు కూడా కింద లేస్ బార్డర్ ఇచ్చారు. లేస్ బార్డర్ ఇచ్చారండి. సీబ్లెస్ వస్తుందండి. ఇలా సీబ్లెస్ వస్తుందండి. ఇది కూడా కటింగ్ ఉంటుందండి. ఇలా సీవ్లెస్ వస్తాయండి. కట్ వస్తుంది ఇక్కడ. లేస్ కూడా బార్డర్ వచ్చిందండి. దుప్పటా కూడా చాలా హెవీగా ఉంది లేస్ బార్డరు. అలాగే బాటానికి కూడా కింద బార్డర్ ఇచ్చారండి. బెల్ ప్యాంట్ లాగా ఉంటుందండి. ఇది శరారా టైప్లో ఉందండి. ఓన్లీ 700 అండి. సింగిల్ అయితే 700. 3 బుక్ చేసుకుంటే కనుక మనకి 2000 రూపీసేనండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడానండి. 3 డ్రెస్సులు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది దుప్పటా వస్తుందండి. ఇది బాటమ్ వస్తుంది. టాపు బాటమ్ అండి. చూడండి, బెల్ ప్యాంట్ అండి. ఇది కూడా ప్యాంట్ కూడా డిఫరెంట్గా ఉంది. కింద కూడా జారాలాగా ఇచ్చారండి, లేస్ లాగా. కింద లేస్ బార్డర్ కూడా వచ్చిందండి. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. రేయన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, మిక్స్ అండి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి. ఇవన్నీ కూడా మనకు లాట్లో రావడం వల్ల ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. లేకపోతే మనం కూడా 2000 రూపాయలు అమ్మాల్సిందేనండి. హ్యాండ్స్ అండి, ఫాయిల్ ప్రింట్ లాగా ఉందండి. ఇక్కడ షో బటన్స్ ఇచ్చారు. ఎల్ సైజ్ వస్తుందండి. ఇది ఫాయిల్ ప్రింట్ లాగా ఉంది. రేయన్ కాటన్ వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా పార్టీ వేర్ ఫంక్షన్కి చాలా బాగుంటుంది. ఓన్లీ 3 dresses తీసుకున్న వాళ్ళకి 2000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. వార్షికోత్సవం ఆఫర్ అండి. మీ ఆదరాభిమానాలతో మా వ్యాపార అభివృద్ధి చక్కగా ఉందండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఇది లేస్ అండి, బార్డరు ఆల్ ఓవర్ మొత్తం కూడా చక్కగా ఇచ్చారండి. ఇది దుప్పటా వస్తుంది. ఫుల్ డిజైన్ వచ్చిందండి ఇది దుప్పటాకు కూడా. ఇది టాపు బాటమ్ వస్తాయండి. ఈ ప్యాంటుకి కూడా కింద డిజైన్ ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ మొత్తం కూడా నెక్ దగ్గర ఫుల్ డిజైన్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఉందండి. హ్యాండ్స్ నెట్ ఇచ్చారు.
ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా మగ్గం వర్క్ లాగా ఉందండి. మిర్రర్ వర్క్ మగ్గం వర్క్ లాగా ఉందండి. ఎస్ సైజ్ అండి ఇది, ఓన్లీ ఎస్ సైజ్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ వచ్చాయండి. మనం చెప్పింది వీడియోలో ఏ సైజ్ అయితే ఆ సైజే ఉందండి. మళ్ళీ దీనిలో పెద్దది చిన్నది అట్లా లేవు. మనం మీకు సైజు కూడా మెన్షన్ చేస్తున్నామండి, కన్ఫ్యూజ్ అవ్వకోకుండా. ఎస్ సైజ్ అండి ఇది. ఒక్క డ్రెస్ అయితే మాత్రం 700 రూపాయలండి. 3 డ్రెస్సులు అయితే మాత్రం 2000 రూపీస్. 2000 కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, బాందిని దుప్పటా లాగుందండి, చాలా బాగుందండి. ఇది కలంకారీ దుప్పటా అండి. బాందిని అన్నాను ఇందాక, కాదండి, కలంకారీ దుప్పటా వచ్చింది. సాటిన్ క్లాత్ లాగా ఉందండి ఇది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. కలంకారీ అండి, ఫుల్ ప్రింట్ వచ్చిందండి. దుప్పటానే 500 ఉంటుందండి. ఇది ప్యాంట్ అండి, ప్లెయిన్ వచ్చింది. ఇది టాప్ అండి. ఇది కూడా ఎస్ సైజే వస్తుందండి మనకి. ఫ్రంట్ నెక్ దగ్గర మాత్రం నెమల్ డిజైన్ వచ్చిందండి. కలంకారీ ప్రింట్ డిజైన్ వచ్చింది చూడండి. ఇదిగో నెక్ దగ్గర. పార్టీ వేర్ ఫంక్షన్లకు అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మన దగ్గర సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ ఏనండి. మనం వీడియోలో ఏ సైజ్ చెప్పామో ఆ సైజే ఉందండి మన దగ్గర అవైలబుల్గా. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఫ్రీ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి 700 అండి. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇది ఎం సైజ్ వచ్చిందండి. ఇది XXL అండి. ఇది కూడా ఎం సైజేనండి. ఓన్లీ 700 అండి. ఇవన్నీ కూడా 2000 అబవ్ ఉంటాయండి డ్రెస్సులు. మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఉంటుందండి ప్రైస్. మనం ఏ రేట్ చెప్తే ఆ రేటే ఉంటుంది. కొంతమంది వీడియోలో చెప్పిన రేటుకి ఇస్తారని ఫోన్ చేసి అడుగుతున్నారండి. అలా ఏం ఉండదండి. మన వీడియోలో ఏ రేట్ అయితే చెప్పామో అదే రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ట్రా అనేది తీసుకోవడం జరగదండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ డిజైను ఇలా సన్న గోల్డ్ వర్క్ లాగా వచ్చిందండి. చెక్స్ లాగా ఇలా కుచ్చులు కూడా వచ్చాయి. ఇది దుప్పటా వస్తుంది. ఇది టాప్ బాటమ్ అండి. కింద లేస్ బార్డర్ ఇచ్చారు బాటానికి. ఇదిగోండి పాదాల దగ్గర వస్తుంది. ఇది సన్న డిజైన్ ఇచ్చారండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా ఉందండి. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఎం సైజ్ అండి.
నెక్ దగ్గర ఇలా సీక్వెన్సీ వర్క్ ఇచ్చారండి. నెక్ దగ్గర ఎం సైజ్ అండి. ఇది గోల్డ్ థ్రెడ్ వర్క్ ఉన్నట్టు ఉంటుంది. ఓన్లీ 700 రూపీస్ అండి. 3 డ్రెస్సులు కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి. 2000 రూపాయలండి. సింగిల్ అయితే మాత్రం 700 రూపాయలండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ అండి, ఇది బాందిని దుప్పటా లాగా వచ్చిందండి. ఇది దుప్పటా వస్తుంది. దీనికి లేస్ బార్డర్ వచ్చిందండి. ఈ ఆఫర్స్ అన్నీ కూడా 15 డేస్ వరకు మాత్రమేనండి. 15 డేస్ తర్వాత ఆ రేటు వేరేగా ఉంటుంది. ఈ రేటుకి అయితే ఇవ్వలేమండి. దయచేసి మన కస్టమర్లు అందరూ కూడా గమనించండి. ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ కూడా మాకు చాలా విలువైందండి. ఇలా నెక్ దగ్గర డిజైన్ వస్తుందండి. ఇది XL size వస్తుంది. టాపు బాటమ్ అండి. ఇది 3 పీస్ సెట్ అండి. ఇప్పుడు మనం వీడియో మొత్తం కూడా 3 పీస్ సెట్ అండి. ఇలా బాందిని డిజైన్ దుప్పటా వస్తుందండి. మనకి సింగిల్ అయితే 700 రూపాయలండి. 3 డ్రెస్సులు తీసుకున్న వారికి 2000 రూపాయలండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇద్దామండి. దుప్పటా చూడండి, చాలా హెవీగా ఉందండి. దుప్పటా ఆర్గంజా టైప్లో ఉందండి. సిల్క్ లాగా ఆర్గంజా లాగా ఉంది. ఇలా బర్డ్ డిజైన్ ఉందండి. చాలా సూపర్గా ఉంది. ఫోర్ సైడ్ కూడా బార్డర్ ఇచ్చారండి. మళ్ళీ దుప్పటా కూడా హైలైట్గా ఉందండి. ఈ డ్రెస్కి దుప్పటా చాలా హైలైట్గా ఉంది. చూడండి, ఇలా లేస్ బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ ప్యాంట్ వచ్చిందండి. డ్రెస్ వచ్చేసి మీకు XXXL వస్తుందండి. ఇది XXXL అండి. చాలా కొద్ది పెద్ద సైజు. అందరూ కూడా చూడండి. XXXL కావాలన్న వారికి మాత్రమే ఇది సరిపోతుంది. చూడండి, ఫ్రంట్ కూడా డిజైన్ ఇచ్చారండి. ఇది సిల్క్ టైప్లో ఉంది. ఆర్గంజా టైపు సిల్క్ మిక్స్లా ఉందండి. కాలర్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. కాలరు డిజైన్ ఇచ్చారు. ఇది ట్యాగ్ అయితే 7,700 రూపాయలు ఉందండి ట్యాగు. చూడండి, ట్యాగు అంటే మనకి ఇలా వచ్చింది కాబట్టి చూపిస్తున్నామండి. మనం ఓన్లీ 700 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ డ్రెస్ అయితే 700 అండి. 3 dresses అయితే కనుక 2000 రూపీస్. 3 తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇద్దామండి. ఒకటైతే మాత్రం 700 రూపాయలండి. ఇది ప్యాంట్ అండి.
ఇది దుప్పటా వస్తుంది. ఇది XXXL అండి. ఇది కూడా సైజ్ వచ్చేసి XXXL వస్తుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ ఉన్నాయండి. XXXL size అండి. ఓన్లీ 700 రూపీస్ అండి. వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఎల్ సైజ్ అండి. ఇది నైరా కట్ వచ్చిందండి. ఇది కూడా ఇలా మిర్రర్ వర్క్ వచ్చిందండి. రియల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ మిర్రర్ కాదు. ఎల్ సైజ్ అండి. నెక్ దగ్గర ఇలా మిర్రర్ డిజైన్ వచ్చింది. ఇక్కడ నడుము దగ్గర కూడా మిర్రర్ డిజైన్ వచ్చిందండి. వర్క్లో మిర్రర్ పెట్టారు. ఇలా హ్యాండ్స్ స్మాల్ హ్యాండ్స్ వచ్చాయండి. 3/4 కాదండి ఇవి. ఇలా దుప్పటా వస్తుంది. ఇది బాటమ్ వస్తుందండి. టాపు బాటమ్ దుప్పటా అండి. 3 piece collection only 700 rupees అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. 3 పీస్ కలెక్షన్ అండి ఇది. ఇది ఆర్గంజా దుప్పటా వస్తుందండి దీనికి. ఈ డ్రెస్కి బ్లాక్ వైట్ కాంబినేషన్ అండి. ఇది ఆర్గంజా దుప్పటా వస్తుందండి. కుచ్చులు కూడా వచ్చాయి. దుప్పటా ఆర్గంజా వస్తుంది. టాప్ కూడా సాఫ్ట్ క్లాత్ ఉందండి. ఇది టాప్ బాటమ్ అండి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసి. లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ లాగా ఉందండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగుంది ఇది కూడా డ్రెస్ అండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి. దీని మీద మనకి ఏ సైజ్ అనేది లేదండి. మీకు కావాలంటే మెజర్మెంట్స్ చూసి చెప్తామండి. దుప్పటా కూడా చాలా క్లాస్గా వచ్చిందండి. ఓన్లీ 700 రూపీస్ అండి. 3 dresses అయితే మాత్రం 2000 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆర్గంజా దుప్పటా వస్తుందండి. బార్డర్ వచ్చేసి లేసు బార్డర్ వచ్చింది. ఫోర్ సైడ్ కూడా ఆర్గంజా దుప్పటా వచ్చిందండి. ఇది టాప్ బాటమ్ అండి. నెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ ఎలా ఉంటుందో అలా వచ్చిందండి. ఇది డ్రెస్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ మీద ఫ్లవర్ డిజైన్ అండి. మగ్గం వర్క్ లాగా ఉంటుంది. ఇది ఎం సైజ్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా నెట్ ఇచ్చేసి కింద మాత్రం హెవీ డిజైన్ ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారండి నెట్ ఫ్యాబ్రిక్ మీద. లోపల మనకి సాటిన్ కూడా క్లాత్ కూడా వేశారు. ఎం సైజ్ వస్తుంది. వాళ్ళ స్టిచ్ చేయాలంటే కూడా ఈ 700 రూపాయలకి మన క్లాత్ ఇచ్చినా కానీ ఇలా స్టిచ్ చేయరండి. అలాంటిది మనం స్టిచ్ చేసింది 3 పీస్ సూటు మనకి 700 రూపాయలకే ఇస్తున్నామండి. వార్షికోత్సవం ఆఫర్ అండి ఇది. మనకి ఇది 15 డేస్ వరకు మాత్రమే ఈ రేట్ ఉంటుందండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ అండి, ఇది ప్లెయిన్ దుప్పటా వచ్చిందండి. ఇది బెల్ ప్యాంట్ వచ్చింది. ఇది కూడా XXL size అండి ఇది. 3/4 హ్యాండ్స్ ఇచ్చారండి. సాటిన్ క్లాత్ లాగా ఉందండి ఇది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. XXL size అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమే ఉన్నాయండి మన దగ్గర. ఇది XXXL అండి. XXXL అండి. ఇది ఎస్ వస్తుంది, ఇది XL వస్తుందండి. ఇది ప్లెయిన్ వచ్చిందండి డ్రెస్ వచ్చేసి. ఇది మాత్రం 500 రూపీస్ మాత్రమేనండి. ఇది దుప్పటా వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉంది. ఓన్లీ 500 అండి. ఇది ఒక్కటి మాత్రమే 500 రూపాయలండి. నెక్స్ట్ అండి, దీనికి హెవీ డిజైన్ ఇచ్చారండి. నెక్ దగ్గర ఇలా హెవీ డిజైన్ ఇచ్చారు. మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. ఇలా ప్లాస్టిక్ మిర్రర్ కూడా ఉంటుంది. స్టడీ లైన్స్ ఉంటాయండి ఆల్ ఓవర్ మొత్తం కూడా. ఇలా బోటానికి కింద కూడా డిజైన్ ఇచ్చారండి. టాపు బాటమ్ ఉందండి. దుప్పటా అండి. 3 పీస్ సెట్ అండి ఇది. ఓన్లీ 700 రూపీస్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది. నెక్స్ట్ అండి, ఇది నెక్ దగ్గర హెవీ డిజైన్ ఇచ్చారండి. బాందిని దుప్పటా వస్తుంది. ఇది 3 పీస్ సెట్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వీడియో మొత్తం కూడా 3 పీస్ సెట్ అండి. సింగిల్ అయితే 700 రూపాయలండి. 3 డ్రెస్సులు తీసుకున్న వారికి అయితే 2000 రూపాయలు. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. 3 dresses తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. Top bottom dupatta 3 piece set వస్తుంది. ఎల్ సైజ్ అండి ఇది. నెక్ దగ్గర మాత్రం హెవీ డిజైన్ ఇచ్చారండి ఇది. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. 3 పీస్ సూట్ వచ్చేసి మీకు 700 రూపాయలండి. ఇది ఒక్కొక్కటే 2000 రూపీస్ దాకా ఉంటుందండి. ఇప్పుడు వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా మనకి ఒక డ్రెస్సు 700 రూపాయలు మాత్రమేనండి. 3 డ్రెస్సులు అయితే కనుక 2000 రూపాయలు. అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి. 3 డ్రెస్సులు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ డ్రెస్ కావాలన్నా ఇస్తామండి, 700 రూపాయలండి. ఇది ఎల్ సైజ్ అండి. ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి నెక్ దగ్గర హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చారు. థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి. టాపు బాటమ్ దుప్పటా అండి. ఇది కూడా 3 పీసులు కలిపి మీకు 700 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ అండి, దుప్పటా హెవీ డిజైన్ వచ్చిందండి.
ఇలా బెల్ ప్యాంట్ వస్తుందండి, షరారా టైప్ ఉంటుంది, బెల్ ప్యాంట్ అండి ఇది. కింద ఇది కూడా జార్జెట్ మీద సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి, లేస్ బార్డర్ లాగా. ఇది స్లీవ్లెస్ అండి, ఇది కూడా మనకి స్లీవ్లెస్ వస్తుంది. ఇలా కట్ వస్తుందండి, కట్ వర్క్. ఇలా హ్యాండ్స్ ఇలా ఉంటాయండి, దీని హ్యాండ్స్ ఉండవండి. స్లీవ్లెస్ వస్తుందండి, ఎక్సెల్ సైజ్ అండి ఇది కూడా. ఇది బెల్ ప్యాంట్ వస్తుంది, ఇది చున్నీ అండి, ఇలా వర్క్ వస్తుంది, ఫోర్ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది రెండో సంవత్సరం సందర్భంగా వార్షికోత్సవం సందర్భం అండి. ఇది 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మీ అందరి ఆదరాభిమానాలతో మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి. అందుకనే కూడా 3 డ్రెస్సులు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అనేది పెట్టామండి. 2000 విలువ చేసేది 700 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి ఈ ఒక్కొక్క డ్రెస్సు. ఈ రోజు నుంచి 15 డేస్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అండి. అలాగే మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నామండి. మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.